ఈ ఐదు వస్తువులని దానం ఎప్పుడూ చెయ్యకూడదు. అలా కాదని కనుక మీరు ఈ ఐదు వస్తువులని దానం చేస్తే ఇంట్లో సర్వనాశనానికి దారి తీస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, మీరు ఎంత సంపాదించినా కానీ మీకు సంపాదన అనేది సరిపోదని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ ఐదు వస్తువులని ఎప్పుడు కూడా దానం చేయకూడదు. ఇవి లక్ష్మీకారకమైన వస్తువులుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ వస్తువులని దానం చేయకండి. అలానే వచ్చేసి ఏంటంటే అందరికీ కూడండి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలా కోరుకునేవారు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత అవసరం వచ్చినా సరే ఈ వస్తువులని ఎవ్వరికి ఇవ్వకూడదు. అలానే కాకుండా ఏంటంటే బదులుగా కూడా ఈ వస్తువులని అంటే ఇతరులకు మన సొంత వాళ్ళైనా సరే మనం ఇవ్వకూడదని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఏ వస్తువులని మనం దానం చేయకూడదో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనం ఏం చేస్తామండి, మనకు తెలిసిన వాళ్ళకి కావచ్చు, మన వాళ్ళకు కావచ్చు, మన పక్కన వాళ్ళకి కావచ్చు, మనము కొన్ని వస్తువులని అంటే లక్ష్మీకారకమైన వస్తువులని మనం దానం చేస్తూ ఉంటాము. అలా దానం చేయటం వల్ల ఏంటంటే మన ఇల్లు ఎప్పటికీ కూడండి అంటే ఆ దరిద్రానికి దారి తీస్తూనే ఉంటుంది. ఆ ఇంట్లో సంపాదన నిలవదు, ఆ ఇంట్లో సంపాదన తరిగిపోతూ ఉంటుంది, లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. శాశ్వతంగా ఏంటంటే గనక మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాకుండా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ వస్తువులు మంగళకరమైన వస్తువులుగా కూడా పరిగణిస్తారు కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన వస్తువులుగా కూడా చెప్పుతారు. కాబట్టి ఈ వస్తువులని ఎవ్వరు కూడా దానం చేయకూడదనమాట. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు అంటే దానం ఇస్తే మాత్రం మహాపాపమని కూడా మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటేనండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, ఆమె యొక్క అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా మనం సుఖ సంతోషాలతో ఉండాలన్నా సరే ఈ వస్తువులని దానం చేయకండి. ఇంట్లో లక్ష్మీదేవి ఉందనుకోండి, మన సంపాదన పెరుగుతుంది, మనకు ఐశ్వర్యం కలుగుతుంది, మనకు కావలసినంత డబ్బు వస్తుంది. అదే అమ్మవారి యొక్క అనుగ్రహం లేక లక్ష్మీదేవి మన ఇంటికి రాక అంటే రాకపోతే మన ఇంట్లో చిల్లి గవ్వ కూడా ఉండదనమాట. ధనం సంపాదించాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. నోములు, వ్రతాలు, పూజలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటేనండి, అలాంటి మనము నోములు చేసుకొని మరీ పూజలు చేసుకొని మరీ మన లక్ష్మీదేవిని ఇంటికి రప్పించుకుంటాము. అలా అమ్మవారికి ఇష్టమైన వస్తువులు అమ్మవారికి అంటే తెలియకుండా మనం ఆ వస్తువులని వేరే వాళ్లకు దానం చేస్తే ఇంకా వెళ్ళిపోతుంది కదా. ఒక ఊర్లో నిజంగా జరిగిన స్టోరీ అండి. ఒక ఆవిడ అంటే ఆమె పేరు రమ. ఆమె లక్ష్మీదేవి భక్తురాలు. లక్ష్మీదేవి అంటే ఆమెకి చాలా ఇష్టము. ప్రతినిత్యము కూడా లక్ష్మీదేవికి దీపం పెట్టడము, ప్రతినిత్యం కూడా లక్ష్మీదేవిని పూజించటము, ఆరాధించటము చేసేది. ప్రతి శుక్రవారం కూడా చక్కగా తలస్నానము చేసి ఉతికిన బట్టల్ని ధరించి జడ వేసుకుని చేతి నిండా గాజులు ధరించుకుని అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేసేది. అమ్మవారు అంటే లక్ష్మీదేవి ఆమెను కూడా చాలా ఇష్టపడేది. ఆమెకు కూడా కావలసినంత ఐశ్వర్యాన్ని, అనుగ్రహాన్ని ఇవ్వటం ప్రారంభించింది. ముందు ఆమె చాలా పేదావిడ. ఆ తర్వాత లక్ష్మీదేవిని పూజించిన తర్వాత ఆమె చాలా గొప్ప ఆవిడగా మారిపోయింది. అలానే కాకుండా ఏంటంటేనండి, ఇక లక్ష్మీదేవి నన్ను అంటే చాలా వరకు కూడా అనుగ్రహించిందని అగౌరవంతో అంటే గౌరవంతో చాలా గర్వంతో ఏంటంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన వస్తువులు తనకు తెలియకుండా తానే దానం చేసింది. అలా చేయటం వల్ల ఏంటంటే తన సంపాదన అంతా కూడా ఏంటంటే హరించిపోయింది. తన సంపాదన అంతా కూడా ఏంటంటే తుడిచిపెట్టుకొని పోయిందనమాట. ఆ తర్వాత ఒకరోజు అమ్మవారి పటం ముందు కూర్చొని చాలా ఏడుస్తూ, తల్లి నువ్వు నన్ను మోసం చేశావు, నాకు సంపాదనను ఇచ్చినట్టే ఇచ్చి నా సంపాదనను మళ్ళీ నువ్వు తీసేసుకున్నావు, ఇలా ఎందుకు చేశావని ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా ఏడ్చేటప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఆమెకి చెబుతుంది, నా ఇష్టమైన వస్తువులని నువ్వు వేరే వాళ్లకు దానం ఇచ్చావు, అందుకే నేను నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను, అందుకే నీకు సంపాదన అంటే ప్రాప్తం కలగకుండా చేశాను అని ఇలా చెప్పటం జరుగుతుందన్నమాట. ఆ వస్తువులే ఈ వస్తువులండి. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వస్తువులను ఎవరికి దానం చేయకండి. ముఖ్యంగా మనం ముందుగా చెప్పుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు అండి పాలండి. పాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా పాలని మనం దానం చెయ్యకూడదు. అలానే ఎదుటి వారికి ఇవ్వకూడదు. మన సొంత వారైనా సరే మన ఇంట్లో నుంచి పాలను ఎవ్వరికి ఇవ్వకూడదు. ఎందుకంటే పాలతో మనం రకరకాల నైవేద్యాలు చేస్తాము, స్వీట్లు చేస్తాము, అమ్మవారికి పెడతాము, పూజ చేసుకుంటాము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి పాలు పవిత్రమైనవి, లక్ష్మీదేవి రూపము. లక్ష్మీదేవి పాల కడలి నుంచే కదా ఉద్భవించింది. కాబట్టి పాలంటే అమ్మవారికి చాలా ఇష్టమని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి పాలను ఎప్పుడు కూడా దానంగా కానీ బదులుగా కానీ ఇవ్వకండి. మన ఇంటి నుంచి ఎవ్వరికీ ఇవ్వకూడదనమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి చీపురు. చీపురు లక్ష్మీ కారకంగా భావిస్తారు. ఏ ఇంట్లో అయితే చీపురిని అగరు అంటే గౌరవించకుండా ఎక్కడ పడితే అక్కడ పడేయటం, అలానే కాకుండా ఎలా పడితే అలా అంటే చీపురుని వెయ్యటం, అలాగే వచ్చేసి ఏంటంటే ఎవరికైనా సరే అంటే మన పక్కన వారికైనా సరే చీపుర్ని ఇవ్వటం. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి చీపుర్ని అంటే మనకు తెలిసిన వాళ్ళు మన పక్కన వాళ్ళ రెంట్కి వస్తే మనం ఏం చేస్తాం, మన ఇంట్లో నుంచి చీపురు ఇస్తాం. అలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి వెళ్ళిపోతుందనమాట. ఎందుకంటే చీపురు అంటే లక్ష్మీ కారకంగా భావించబడుతుంది. చీపురు దగ్గర కొన్ని నియమాలను ఖచ్చితంగా మనము పాటించాలి, ఆచరించాలి. అలాంటప్పుడు ఏంటంటే లక్ష్మి మన ఇంట్లో నిలుస్తుంది, మన సంపాదన పెరుగుతుంది, అలానే మనకు ఐశ్వర్యం కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి చీపురుని ఎప్పుడు కూడండి ఎవ్వరికి ఇవ్వకండి. మన ఇంటి లక్ష్మీగా మనం భావించుకుంటాం. అందుకే చీపురు విషయంలో మనం ఎప్పుడు కూడా పొరపాట్లను చెయ్యకూడదనమాట. చీపురు ఎప్పుడు కూడా మురికిగా అలానే కాకుండా అశుభ్రంగా ఉండకూడదు. శుభ్రంగా చీపురుని ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా చీపురు కంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకొని ఆ స్థానంలో మాత్రమే చీపురుని పెట్టుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఆడవారు ధరించే బంగారు ఆభరణాలు. అంటే ఆడవారు ధరించే బంగారు ఆభరణాలు ఏంటంటే ఎవ్వరికి కూడా బదులుగా కానీ లేదంటే గనక అప్పుగా కానీ ఇవ్వకూడదు. చాలామందిని మనం చూస్తూ ఉంటాం కదా, మెడలో ధరించిన నల్ల పూసలని అంటే ఇలా ఇస్తూ ఉంటారు ఎవరైనా అడిగితే. అలా ఇవ్వకండి, అది చాలా అశుభమండి. మన మెడలో ధరించిన మంగ అంటే నల్ల పూసలు కావచ్చు, మన మెడలో ధరించిన ఏ వస్తువైనా సరే ఇతరులకు ఇవ్వకూడదు. మన చేతికి ధరించిన గాజులు, మనము అంటే కాళ్లకు పెట్టుకునే పట్టీలు కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు. అలా కనుక ఇస్తే మన యొక్క రూపంగా మనం భావించుకునే లక్ష్మీదేవిని పూజిస్తాం కదా, అలా లక్ష్మీదేవి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ వస్తువులని కూడా మీరు ఎవ్వరికి ఇవ్వకండి. మన సొంత అక్క చెల్లెలకైనా సరే మనం ఇవ్వకూడదని మనకు పురాణం చెబుతుందన్నమాట. కాబట్టి ఇవ్వకుండా జాగ్రత్త పడండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. రాళ్ల ఉప్పు అత్యంత శక్తివంతమైనది, పవిత్రమైనది. అలానే కాకుండా ఏంటంటే రాళ్ల ఉప్పుకు చాలా అంటే ప్రత్యేకత ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా మన ఇంటి నుంచి ఎవ్వరికి కూడా రాక్ సాల్ట్ అంటే రాళ్ల ఉప్పు అంటే రాక్ సాల్ట్ దాన్ని ఇవ్వకూడదండి.
అలా కనుక మీరు ఇచ్చారనుకోండి, మీ అప్పులు పెరుగుతాయి. లక్ష్మీదేవి ఇంట్లో నుంచి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. అమ్మవారి యొక్క రూపం రాళ్ల ఉప్పు అంటే అమ్మవారి యొక్క పుట్టినింటి నుంచి రాళ్ల ఉప్పు లభిస్తుంది. కాబట్టి రాళ్ల ఉప్పు ఏంటంటేనండి చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. కాబట్టి రాళ్ల ఉప్పుని ఎప్పుడు ఇవ్వకూడదు. మన పల్లెల్లో కానీ పట్టణాలలో మనం ఏం చేస్తాం, ఉప్పు తొందరగా అయిపోతే తెచ్చుకునేంత సమయం మనకు ఉండదు. అలానే కాకుండా తెచ్చుకోలేం కదా, తర్వాత తెచ్చుకుందాంలే అనేసి మనం ఏం చేస్తాం, వెళ్ళేసి పక్కన వారికి కానీ ఇరుగు వారిని కానీ మనం ఏంటంటే ఉప్పుని అంటే బదులుగా తెచ్చుకుంటాం. కానీ ఎప్పుడు కూడా మన ఇంటి ఉప్పుని ఎవ్వరికి ఇవ్వకూడదు. కాబట్టి ఏంటంటే ఉప్పుని ఎవ్వరు అడిగినా సరే ఇవ్వకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మనం పెరుగండి. పెరుగు గురించి మనందరికీ తెలిసిందే. ఏ ఇంట్లో అయితే పెరుగు చక్కగా గడ్డ పెరుగు తోడుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం అనమాట. ఎందుకంటే పెరుగు అనేదండి పాలతో పెరుగు తయారవుతుంది. పాలల్లో మనం ఏంటంటేనండి కొంచెం తోడు వేసి మనం తోడు పెట్టుకుంటే పెరుగులాగా మారిపోతుంది. అలా మారటం ఒక వింత అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే పాలు చాలా పవిత్రమైనవి, దానితో పెరుగు తయారవ్వటం అనేది చాలా ఒక అద్భుత శక్తి అండి. అలానే కాకుండా మనకు వాస్తుశాస్త్రంలో కావచ్చు, లేదంటే గనక మనకు పురాణ గ్రంథంలో కావచ్చు, ఏ ఇంట్లో అయితే పెరుగు తోడుకుంటుందో, ఏ ఇంట్లో అయితే గడ్డ పెరుగు తయారవుతుందో, ఎవరి చేతితో పెరుగు పెడితే ఆ ఇంట్లో పెరుగు చక్కగా ఉంటుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉందని మనం అంచనా వేసుకోవాలి, అర్థం చేసుకోవాలని చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి ఎక్కడైతే పెరుగు తోడుకోదు, ఎక్కడైతే అంటే పెరుగు ఎన్నిసార్లు తోడు పెట్టినా అది తోడుకోదు కదా, అలాంటి వాడింట్లో లక్ష్మీదేవి లేదని అర్థం చేసుకోవాలని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇది కేవలం శాస్త్రాల్లో చెప్పబడ్డ మాట అండి. కాబట్టి ఏంటంటే మీ ఇంట్లో ఒకవేళ లక్ష్మీదేవి ఉంటే మనకేంటంటే కనుక గడ్డ పెరుగు తయారవుతుంది. పెరుగు కూడా ఏంటంటే ఒక రకంగా లక్ష్మీదేవి రూపంగానే భావిస్తారు. పాలకు సంబంధించిన పదార్థాలు కావచ్చు, పాలతో చేసే పవిత్రమైన పదార్థాలు కావచ్చు, ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టం. కాబట్టి ఎప్పుడు కూడండి వీటిని దానం చేయకపోవటమే మంచిదనమాట. ఎవ్వరికి బదులుగా కూడా ఇవ్వకూడదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మన ఇంటి పూజా సామాగ్రి. మనం అంటే కొన్నిసార్లు మనం ఏం చేస్తాం, పూజా సా అంటే సామాగ్రిని బదులుగా ఇస్తూ ఉంటాం, ఇలా అప్పుగా ఇస్తూ ఉంటాం, ఇచ్చేసి మర్చిపోతూ ఉంటాం. పూజలో పెట్టి పవిత్రంగా పూజించుకుంటాం, పూజలో పెట్టి పవిత్రంగా మనం ఆరాధిస్తాము. అలానే కాకుండా ఏంటంటే పూజ పవిత్రమైనది కాబట్టి పూజా సామాగ్రి కూడా చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి పూజా సామాగ్రిని ఎప్పుడు కూడండి అంటే దానం చెయ్యకండి, ఎవ్వరికి కూడా ఇవ్వకండి. అలా కనుక ఇస్తే మాత్రం మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి శాశ్వతంగా తుడిచిపెట్టుకుని వెళ్ళిపోతుంది. మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, మీరు ఏది చేసినా కానీ ఆ తల్లి ఇంకా మీ ఇంటికి రాదని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి వస్తువులని ఎప్పుడు కూడా మీరు దానం చేయటం కానీ బదులుగా ఇవ్వటం కానీ చెయ్యకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి పంచదార. పంచదార లక్ష్మీ కారకం. తెలుపు రంగులో ఉండే వస్తువులన్నీ కూడా అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి పంచదారను కూడా ఎట్టి పరిస్థితిలో మనం దానం చెయ్యకూడదు, బదులుగా ఇవ్వకూడదు. పంచదారను ఇవ్వటం వల్ల ఏంటంటేనండి మనకు చాలా వరకు కూడా అంటే ఐశ్వర్యం తగ్గిపోతుందన్నమాట. దానికి తోడు ఏంటంటే సంపాదనను మనం పెంచుకోలేకపోతాము. పంచదార తీపి పదార్థం కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమని చెబుతూ ఉంటారు. కావున ఏంటంటే పంచదారను కూడా ఎప్పుడు కూడా ఏంటంటే దానంగా ఇవ్వటం అంటే దానం చెయ్యటం, బదులుగా ఇవ్వటం ఇలాంటివి చెయ్యకండి. ఇలాంటివి ఎవరైనా వచ్చి అడిగినా కానీ లేవని చెప్పుకోవడమే బెస్ట్ అండి. ఇలా మీరు ఏంటంటే కనుక ఈ వస్తువులని దానం చేయకుండా ఉండండి.
అలా కనుక దానం చేయకుండా ఉంటే మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి అస్సలు కూడా బయటికి వెళ్ళిపోదు. మీరు వెళ్ళగొట్టినా సరే ఆ తల్లి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మీ ఇంట్లోనే తిష్ట వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులను ఎవ్వరికి ఇవ్వకుండా చక్కగా మీ దగ్గరే పెట్టుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి మనం కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మన దగ్గర ఇది లేదు అది లేదని మనం కూడా అడగకూడదండి. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా శుభ్రమైన వస్తువులు, అమ్మవారు ఇష్టపడే వస్తువులు కాబట్టి వీటికి అత్యంత శక్తి ఉంటుంది, పవర్ ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులు మన దగ్గర ఉండటం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా కొలువై ఉంటుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఈ వస్తువులను దానం చేయకూడదు, బదులుగా ఇవ్వకూడదు అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలంటే మనం ఖచ్చితంగా అండి ఆడవారము కొన్ని నియమాలను తప్పనిసరిగా ఇంట్లో పాటించుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే లక్ష్మీదేవి ఇంట్లో ఖచ్చితంగా తిష్ట వేస్తుందని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, మా ఇంట్లో తిష్ట వేయాలి, మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మా సంపాదనను పెంచాలని మనము అనుకుంటూ ఉంటాం, భావిస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఆడవారు ఇంట్లో ఏంటంటే తల బీజ పోసుకొని తిరగటం, అలానే కాకుండా ఏంటంటే నైటీలు వేసుకుని తిరగటం ఇలాంటివి చెయ్యకండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇంట్లో శాపనార్థాలు పెట్టడం, ఆడవాళ్ళు ముఖ్యంగా ఇంట్లో ఏడవటం చెయ్యకూడదు. అది ఏంటంటే కనుక జ్యేష్ఠాదేవికి సాంకేతంగా భావిస్తారు. ఇవన్నీ సూచనలు. ఈ నైటీలు వేసుకుని తిరగటం అంటే తలను వీరబోసుకుని తిరగటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంకా మనము అంటే ఇలా శాపనార్థాలు పెట్టడం, ఏడవటం ఇవన్నీ కూడా జ్యేష్ఠాదేవికి సాంకేతం. అంటే జ్యేష్ఠాదేవిని ఇంటికి రామని ఇవన్నీ కూడా మనము సిమ్టమ్స్ని తెలియజేస్తూ ఉంటామన్నమాట. అంటే సాంకేతాలను మనమే పంపిస్తున్నామని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంట్లో చక్కగా జడ వేసుకుని ఉండటం, అలానే కాకుండా ఏంటంటేనండి నైటీలు అంటే ఎప్పుడు వేసుకోవాలి అదే టైంలో వేసుకోవాలి. కానీ ఎప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు నైటీలు వేసుకొని తిరగటం అది అశుభం అనమాట. కాబట్టి ఇలా వేసుకోకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇంట్లో మనము బయటి నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు చేతులను శుభ్రం చేసుకుని ఇంట్లోకి వెళితే చాలా మంచిది. ఎప్పుడు ఎవరిని తిట్టడం, అలానే శాపనార్థాలు పెట్టడం ఇలాంటివి మానుకోండి. అలాంటివి మానుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది.